హాయ్ ఫ్రెండ్స్, ఇక మేము బావి దగ్గరికి అయితే వెళ్తున్నాం.
దా దా
నీ దెబ్బ దెబ్బ తగిలింది డాడీ.
ఇద్దు దా దా ఆగు.
చూడండి ఫ్రెండ్స్, నారకైతే ఎట్లా కట్టిరు. ఎట్లయితే బావి దగ్గరికి వెళ్తున్నాం మేమైతే.
దా దా దా.
ఉంది
చూడండి ఎట్లయితే మేస్తున్నాయి ఇక్కడ.
మెత్తగా.
ఫ్రెండ్స్, ఇక పొలం దగ్గరకు అయితే వచ్చేసినాం, చిలక దగ్గరకు అయితే వచ్చేసినాం. మా చిటితల్లి కూడా వచ్చేసింది. ఇక్కడ చూడండి ఎడ్లు మేస్తున్నాయి. ఇప్పుడైతే మేము బంతినార వేద్దామని చెప్పేసి చిలక దగ్గరికి అయితే వచ్చినాం. ఇంకా ఆడాడ గ్యాపులు ఉంటాయి కదా, అక్కడైతే వేసుకుంటూ వెళ్దామని చెప్పేసి బతుకమ్మ కోసం వస్తే పూలు అని చెప్పి. నిన్న మొన్ననైతే ఆరిపోయినట్టే ఉండే, ఇవాళ ప్రాణం వచ్చినట్టు అయింది వీటికి, పత్తి చెట్లకి. చూడండి
ఎట్లా అక్కడ ఎండ ఫుల్.
ఫ్రెండ్స్, ఇక పత్తి చేలోనైతే అక్కడి నుంచి ఇక్కడ దాకా ట్రాక్టర్తో దున్నుతుంటే ఇక పోయినాయి. లేకపోతే ఈ గ్యాప్లలోనైతే బంతి చెట్లు అయితే వేసిన అండ్ పట్టుకుచ్చుల చెట్లు బతుకమ్మ కోసం అని చెప్పేసి నేను మా చిట్టి తల్లి అయితే నాటినాం. ఇక చూడండి, నేనైతే పట్టుకుచ్చుల నారు బంతి నారు వేద్దామని చెప్పేసి చిలకలకైతే వచ్చేసిన. ఇప్పుడైతే వేస్తున్నాము చూడండి, కొన్ని అయితే వేసిన. ఇక చిలకలను అయితే వేసుకుంటా పోవాలి. ఇవైతే ఊకనే అనుకుంటా, ఇవి కూడా పదనుంది కదా, బంతినారు కూడా ఊకనే అయిపోతుంది. ఇంకా గ్యాప్ ఉన్న దగ్గర ఇక్కడ వేసుకుంటా పోతే బతుకమ్మ పండుగకు యూజ్ అవుతాయి అని చెప్పేసి వచ్చిన. ఇక నాటు వేద్దాం పదండి ఫ్రెండ్స్. ఇక నేను మా చిట్టి తల్లి అయితే పత్తి చేనులో బంతి నారు పట్టుకుచ్చుల నారు అయితే వేయడానికి వచ్చినాము. ఇక మా చిట్టి తల్లి అయితే వేస్తుంది, వాడైతే ముద్దుగా పెడుతుండు. గ్యాప్ పెద్దగా పోయిన దగ్గర అయితే వేసుకుంటూ వెళ్తున్నాం.
స్టార్ట్. ఇస్తున్నా
స్ట్రేట్గా లైన్లోనే అయ్యి డాడీ,
ఇస్తున్నా లెత్త.
మంచిగా లోపల పెట్టు, పైకి పెట్టు అనుకోవు. బతుకమ్మ పండుగ వరకు రావాలి, పూలు వస్తాయని చెప్పేసి వేస్తున్నాము.
పట్టుకోరాములు.
ఈడ పడుతుందిరా.
కట్టది కట్టె కితాయి.
అయితే పట్టుకొని అయితే ఆడేసి పట్టుకోదాన్ని.
అని పడుతున్నాడు, నువ్వు పడుతున్నాడు.
పట్టుకోదాన్ని.
బాగా.
అటు పట్టుకో, ఇటు పట్టుకో. పడుతుందా?